హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి, ఈ వీడియో ముఖ్యంగా చిన్నపిల్లలు ఉండే ఇంట్లో వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా చూడండి. అలాగే ఈ ప్రోడక్ట్ని తీసుకోండి, చాలా బాగా ఉంది. పిల్లలు స్కూల్లో కూర్చొని కూర్చొని వస్తారు, వాళ్ళకు బ్యాక్ పెయిన్ కూడా వస్తూ ఉంటుంది. మళ్ళీ ఇంటికి వచ్చి హోంవర్క్ చేస్తూ ఉండాలి కాబట్టి అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి study table అండి. అలాగే బుక్స్ పెట్టుకొని రాయడానికి కానీ, పెన్నులు పెట్టుకోవడానికి కానీ, పిల్లలకి కంబాక్స్ పెట్టుకోవడానికి కానీ, ఒకవేళ వాళ్ళు ఏదన్నా స్నాక్ తినడానికి కూడా చాలా బాగా ఉంది. ఎందుకంటే కొంచెం చేతి పెట్టుకోవడానికి ఒకటి వచ్చింది అన్నట్టు పక్కకి సైడ్కి, దానివల్ల ఇది హోంవర్క్ చేయడానికి చాలా యూస్ఫుల్గా ఉందన్నట్టు దానికోసం అని చెప్పేసి తీసుకున్నాము. 2 చైర్స్ అనేటివి వచ్చాయండి. మొత్తం కూడా లింక్ అనేది నేను కింద ఇచ్చాను, అక్కడికి వెళ్ళి క్లిక్ చేసి చూడండి. మీకు ఒకవేళ యూస్ఫుల్గా ఉంటేనే తీసుకోండి. మాకైతే చాలా బాగా అనిపించింది తీసుకున్నాక. తర్వాత 2 వచ్చాయండి. ఇందులో 1 వస్తుందో లేదో మీరు ఒకసారి సెర్చ్ చేసి చూడండి. నేనైతే 2 తీసుకున్నాం, మాకు ఎలాగో యూజ్ అవుతుంది మా సార్కి పాపకి అని చెప్పేసి. ఫిక్స్ చేయడం అయితే చాలా లేట్ అయిందండి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. అన్నీ కూడా ఇచ్చారు వాళ్ళు, అంటే దానికి ఫిక్స్ చేసే ఐటమ్స్ మొత్తం కూడా ఉన్నాయండి. 2 చైర్స్ ఫిక్స్ చేసేసరికంటే హాఫ్ అన్ అవర్ అనేది పట్టిందండి. 1 చైర్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. మొత్తం ఫిక్స్ చేసిన తర్వాత ఇలా ఉందండి, చాలా బాగుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి వరకు వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అవుతుంది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.